ఇలా దగ్గరైంది, ఇంకొంచెం బాగా ఎర్రగా వేయిద్దాం. ఇంతవరకు కూడా హైలో వేయించుకున్నా పర్వాలేదు, కానీ ఇలా ఎప్పుడైతే నీళ్ళంతా ఇంకిపోయి ఇలా దగ్గర అవుతుందో ఇలాంటప్పుడు సిమ్లో పెట్టి వేయించుకోండి, మాడిపోతుంది. లేకపోతే ఇదే టైంలో మనం సిద్ధంగా ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఇలా అల్లం వెల్లుల్లి వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసి బాగా కలుపుకోవాలి.
చేపల పులుసు ఇష్టపడే చాలా మందిలో నేను ఒకదాన్ని. నాకు కూడా చేపల పులుసు అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంటాను.
చాలా రుచిగా చాలా ఈజీగా చేపల పులుసు ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇలాంటి ఒక పాత్ర పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా పసుపు వేసి కలిపేసి ఒక గంట ముందు సిద్ధం చేసుకున్న ఈ చేప ముక్కల్ని ఇలా ఇందులో వేసి జస్ట్ కొద్దిసేపు వేయించండి. ఇంకా ఏంటంటే చేపల పులుసుకి ఇలా వేపి చేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ప్రయత్నించండి. కొద్దిసేపే, ఎక్కువసేపు కాదు, కొద్దిసేపు ఇలా ఇటు ఇటు వేగిన తర్వాత అటు నుంచి తిప్పేసి ఆ తర్వాత వీటిని చేపల పులుసు కోసం ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఇలా ఈ చేప ముక్కల్ని ఒక్కసారి అటు తిప్పుదాం. అన్నీ కూడా ఇలా రెండు పక్కల వేయించిన తర్వాత స్టవ్ కట్టేసి ఈ చేపలు ఎలా ఉంచుదాం. వేరే కళాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఇలా వేగుతున్న కరివేపాకు పచ్చిమిర్చిలో మనం ముందుగానే సిద్ధం చేసుకున్న ఉల్లి టమాటా పేస్ట్ని వేసుకొని బాగా కలపాలి. ఇలా అంతా బాగా వేయించుకుందాం. ఇంతవరకు కూడా హైలో వేయించుకున్నా పర్వాలేదు, కానీ ఇలా ఎప్పుడైతే నీళ్ళంతా ఇంకిపోయి ఇలా దగ్గర అవుతుందో ఇలాంటప్పుడు సిమ్లో పెట్టి వేయించుకోండి, మాడిపోతుంది. లేకపోతే ఇదే టైంలో మనం సిద్ధంగా ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఇలా అల్లం వెల్లుల్లి వేసి బాగా కలుపుకోవాలి. చేపలు కలుపుకున్నప్పుడు అందులో కొద్దిగా కారం వేసుకున్నా ఇప్పుడు కూడా ఇగో ఈ టైంలో మనం కొంచెం కారం వేసుకోవాలి. కాస్త ఉప్పు కూడా వేసుకొని బాగా ఈ ముద్దలోనే వేయించుకుందాం. ఇప్పుడు బాగా వేగిపోయింది. ఈ బాగా వేగిన ఈ ముద్దలో మనం సిద్ధంగా ఉంచుకున్న చింతపండు రసాన్ని వేసేద్దాం. వేసి బాగా కలుపుకోవాలి. ధనియాలు, జీరా, కొద్దిగా మెంతులు వేసి బాగా వేయించాలి. కొద్దిగా కాబట్టి ఇలా ఇందులో వేసి నేను కొట్ ఇలా కొట్టేసి పొడి చేసుకుంటాను. ఈ చింతపండు గుజ్జు ఇలా మరిగేటప్పుడు ఇందులో ఇప్పుడు మనం సిద్ధం చేసుకున్న ఈ పొడి ఏదైతే ఉందో ఆ పొడి వేద్దాం. ఈ వేయించుకున్న చేప ముక్కలు తీసుకెళ్ళి ఆ మరుగుతున్న పులుసులో వేసేద్దాం. ఇలా ఈ పులుసు మరిగేటప్పుడే కారం లేని పొడవుగా ఉండే కొంచెం పచ్చిమిర్చి ఏదైనా తీసుకోండి. అది ఇలా రెండు ముక్కలు చేసి ఇలా ఈ కూరలో వేసుకోండి. వేసుకుంటే ఉంటుంది. కారం లేనిది మాత్రం తీసుకోండి. నేనైతే కారం లేనిదే చూసుకుంటాను, మరి కారం అయితే తినలేను కదా. పులుపు, కారం, ఉప్పు అన్నీ వీటికి కూడా తగిలి చాలా టేస్ట్ వస్తుంది ఆ పచ్చిమిర్చికి. మీరు ఎప్పుడన్నా సరే టేస్ట్ చూడండి. ఇలా పది నిమిషాల తర్వాత చూసారా, అలా నూనెంతా పైకి తేలి కూర కొంచెం దగ్గర అయింది. పులుసుకి ఆ మాత్రం పులుసు ఉండాలి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. పైన కొంచెం కొత్తిమీర ఇలా చల్లేసి ఇది ఒక అరగంట గంట ఆపి తింటే మాత్రం భలే ఉంటుంది. వేడివేడిగా తినే కంటే చేపల పులుసు ఎప్పుడు కూడా అసలు యాక్చువల్గా ఈరోజు వండి రేపు మరుసటి రోజు తింటే బాగుంటుందట. ఆ చేపకి అన్నీ పట్టి ఉప్పు, పులుపు, కారం అన్నీ పట్టి బాగుంటుందట. నేను ఒక అరగంట ఆగి చూశాను, అసలు ఎంత బాగుందో. నేను చెప్పిన ఈ మిరపకాయ అయితే ఈ మిరపకాయ అన్నంతో పాటు ఇలా నంచుకుంటే సూపర్గా ఉంటుంది.